మాలమాదిగలంతా మైల పడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అనగా దొక్కుతుంటే, మాలమాదిగలంతా మైల పడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అనగా దొక్కుతుంటే, నిదురెట్లా పడుతుందిరా దళితన్న నిప్పులై మండాలిరా దళితన్న, నిదురెట్లా పడుతుందిరా దళితన్న నిప్పులై మండాలిరా దళితన్న. ఏ గిసవంటివి ఆనాడు ఎర్రజెండా పాటలతోటి ఓ జనాలల్లా చైతన్యం తీసుకొచ్చి, అరే మీరు ఇట్లా కూర్చుంటే పని కాదురా నాయన, లేవాలే, లేచి నిగ్గదీసి అడగాలే అని గిట్ల స్ఫూర్తిని కలిగించిన ఎవరి సందర్భాలు ఉన్నాయి. ఇదే తరిగిన ఇప్పుడు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి స్ఫూర్తిని కలిగించాలి, రాహుల్ గాంధీలో చైతన్యం రావాలని వామ్మ ఈ నోట ఆ నోట ఒకటే మొత్తుకుంటున్నారు. అసలు ఏం జరిగిందంటే ఇక చూడు.
లే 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 రాహుల్ గాంధీ లేవయ్యా, లే లే రాహుల్ గాంధీ లేవయ్యా, లే లే రాహుల్ నిద్దుర లేవయ్యా. ఏంది కావచ్చు రాహుల్ గాంధీ పాట ముంగటేసుకుంటూ ఏదో నిద్రలేమంటుర్రు, ఏంది ఏం కథ అనుకుంటుర్రా? ఇక మరి గాడికే వచ్చిందుల్లా ఈ పరిస్థితి చల్లగుండా. రాహుల్ గాంధీ ఆట వామ్మో తమాషగా జోలపాట పాడితే బుడ్డ పొరగాలు ఎట్లా నిద్రపోతారో అగో గదే తారీఖున నిద్రపోతుండట. అసలు ఏంది ఏం కథ ఏమైంది అంటే, ఇక వక్ఫ్ సవరణ చట్టంలో మహిళకు ఇక మరి ప్రాధాన్యం ఇవ్వాలని, ఆ అపరిమిత అధికారాలకు చెక్ పెట్టే విధంగా ముస్లింలలో ఇతర కమ్యూనిటీలకు చోటు కల్పించాలని కేంద్రము ఈ బిల్లును తీసుకొచ్చిందిలా. ఇక మరి చెడ్డో పడ్డో ఎవరు దూషినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ ఏదో ఒకటి నోటికొచ్చిందో లేకపోతే ఆలోచన వచ్చిందో మాట్లాడాలి కదా. ఏది లేదు ఎక్కలేదు నమో నారాయణ అని తలకాయ కిందికేసి తమాషగా నిద్రపోతున్నాడ ఈ దొర. అమ్మ ఇక ఓ సారు లేవయ్యా, ఓ సారు లేవయ్యా నిద్రపోతున్నావా అని ఇక గీ తరీకన పక్కపొంటి ఉన్న లీడర్లు ఎంత ఉసిగొల్పినా ఎంత లేపినా లేస్తలేడట. అబ్బా ఇక ఈయన ఇప్పుడే ఈ రకంగా నిద్రపోయి జోలపాడకు మరిగిండు. మరి రేపు రేపు పుసుకున్న పెత్తానం ఇస్తే అధికారం ఇస్తే రాజ్యాన్ని ఎట్ట ఏళ్తాడు ఈ రాహుల్ గాంధీ అని ఈ నోట ఆ నోట ఒకటే గుంపిస్తుండట. ఏంది రాహుల్ గాంధీ పుసుక్కున గిన్ని మాటలు పడుతుంది అని ఒకటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు మరో మరో మొత్తుకొని పాడవుతున్నట. ఎట్లయితుందో ఏం పోతుందో ఇలా పంచాయతీ పాడిగాను.